హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ liver fry అలాగే బగారా రైస్ ఎలా చేసుకుందామో చూపిస్తాను. ముందుగా లివర్ని ఉప్పు పసుపు వేసుకొని వాష్ చేసుకోండి, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, అలాగే కరివేపాకు రెమ్మలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా లివర్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసి బాండీ హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ ఫ్రైని అయితే డైరెక్ట్గా వేసేసుకుందామండి. మనం ఆయిల్ వేయనవసరం లేదు, ఎందుకంటే ఇందాక లివర్లో మనం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి అందులోని వాటర్ కూడా బయటకు వస్తాయి. ఆ ఆయిల్ అండ్ వాటర్ మనకైతే ఫ్రై అవ్వడానికి సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన ఒక ఐదు నిమిషాల తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలకి ఒకసారి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని తిప్పుతూ ఉండాలండి. లివర్లోని వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లోపల కూడా సాఫ్ట్గా ఉంటాయి లివర్ అనేది, ఎక్కడా కూడా మనకి గట్టిగా అవ్వదు, అలాగే మాడిపోదు కూడా. ఆయిల్ కూడా చాలా తక్కువ యూజ్ చేసుకుంటాము ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి లివర్ అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా liver fry అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇప్పుడు బగారా అన్నం ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఒక హండీ పెట్టుకొని హండీని బాగా వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేను ఆయిల్తో పాటు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను. బగారా రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి జీడిపప్పులు అలాగే బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. చెక్క, లవంగాయ, జాపత్రి, షాజీరా, బిర్యానీ ఆకు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దానిలోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పడుతుందండి. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నా కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు అయితే సరిపోతుందా లేదా అని చూసుకోండి. కొంచెం ఉప్పగానే ఉండాలండి.
ఇప్పుడు దీనిలోకి ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలండి, రైస్కు కూడా ఉప్పు పట్టాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాయిలింగ్ స్టేజ్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాయిలింగ్ స్టేజ్ వచ్చాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులోకి వేసుకొని ఒక్కసారి తిప్పేసి మూత అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మనకి తొంభై శాతం వరకు బగారా రైస్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక్క సెవెన్ మినిట్స్లో మనకి బగారా రైస్ అయితే పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది. చూసారా బగారా రైస్ వేడి వేడిగా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా బగారా రైస్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ బగారా రైస్ కాంబినేషన్లోకి liver fry కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను నాటుకోడి పులుసు కూడా చేశాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe.